ఏమమ్మా?
రామకృష్ణ.
రామకృష్ణ. మీకేమవుతాడు?
కొడుకు అయితే చెల్లెలు కొడుకు.
చెల్లెలు కొడుకు.
అవ్వ సాకునింది, అవ్వ సాకునింది.
ఆయన ఆయన అవ్వ సాకుని అంటే ఇప్పుడు అతను ఉండేది వాళ్ళ అవ్వ దగ్గర ఒకటేనా, మీ దగ్గరేనా?
వాళ్ళ అవ్వ దగ్గర, అవ్వ దగ్గర నేను కూడా అవ్వ దగ్గర ఉండేది.
ఉమ్, ఏం పని ఏం చేస్తాడు?
బేల్దారి పని చేస్తుండే, బియ్యంకి పోతుండే, బియ్యం పెట్టి బేల్దారి పని చేస్తుండే, ఇంక అంతే.
ఉమ్, ఉమ్. సమస్య ఏమైనా ఉందా పిల్లోనికి ఏమైనా?
ఏం సమస్య లేదు, ఏం సమస్య ఉంది?
అంటే ఇక్కడ పిల్లలు చెప్పడం ఏంటంటే డైరెక్ట్ వచ్చి దూకినాడు ఆ పిల్లోడు, ఈత ఆడటానికి రాదు అని చెప్తున్నాడు ఆ పిల్లోడు. అలా డైరెక్ట్ వచ్చి దూకినాడనా, అక్కడ నుంచి దూకినాడనా అన్నారు. మీకు ఆదివారం పన్నారు కదా, మళ్ళీ మీకు సమాచారం లేదు అసలు.
వస్తాడేమో అనుకున్నాం, ఎప్పటికీ తాగితే కూడా ఏడన్నా పండుకుంటే కూడా వస్తుండే అన్న.
ఇప్పుడు మీకెట్లా తెలిసింది?
ఈ పిల్లడు చూసినాడు బట్టలు ఎవరో చెప్పారంట.
ఆ పిల్లోడు వచ్చి నిన్న కూడా ఏమో వచ్చి ఇప్పుడేమో చూసిపోయినా మా అన్న బట్టలు అని చెప్పిపోయినాడంట.
ఆ వచ్చి మా ఇంటికాడ ఇంటికాడ చెప్తే మేము నాన్న వస్తే, లేకుంటే మాకు తెలియదు అన్న, ఎక్కడైనా పోయినాడేమో అనుకున్నాం మేము.
పోలీస్ స్టేషన్ పోయి కంప్లీట్ చేయాల వాళ్ళు.
ఏమన్నా తిట్టడము అట్లా ఏమన్నా
కానీ ఏమి లేదు, మనం తిడితే కూడా మరి వస్తుండేవాడు, మమ్మల్ని అమ్మ అంటుండే.
ఇట్లా ఎట్లన్నా పోయినాడు అంటే ఒక రోజు ఇంట్లో ఇడిచిపెట్టి రెండు మూడు రోజుల తర్వాత అట్లా రావడం అట్లా ఏమన్నా?
ఏం లేదు, ఏడని పండుకుంటుండే మళ్ళీ వస్తుండే ఒక రోజుకి.
మీరు మళ్ళీ రెండు రోజులు అయినా కానీ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు?
ఏడని పోయినాడేమో కొద్దిగా
ఆ రెండు రోజులు అయింది కదమ్మా, మూడు రోజులు ఆది సోమ మంగళ.
ఆడపిల్లల ప్రాబ్లం కూడా ఉండన్నా, ఆడపిల్లకి ప్రాబ్లం కూడా ఉంది.
ఆ? అంటే ఏం ప్రాబ్లం? ఆడపిల్ల ప్రాబ్లం ఉంటే
ప్రేమించినాడు.
ఉమ్.
అది పొద్దున్న ఫోన్ చేసింది నేను, ఆమె ఆడపిల్ల, ఆడపిల్ల
ఎవరు ఆయమ్మ? ఎవరు అవతల ఆయమ్మ ఎవరు? ఆడపిల్ల ఎవరు?
ఆడపిల్లలు అడుగుతున్నాడు ఆయన.
యాదేరో తెలియదమ్మా, మాకు తెలియదు, మాకేం తెలుసు.
ఆడపిల్లలు ఆడపిల్లలు కాబట్టి మొగలు చేస్తారు.
నువ్వు ఆ పాప కూడా అడగాల, ఏ అమ్మా మరి మీరేమన్నా
ಗೊತ್ತಿಲ್ಲ ನಮ್ಗೆ, ಎಲ್ಲಿ ಇರೋದು ಕೂಡ ಪಿಳ್ಳೆ.
ಮತ್ತೆ ನಿಮ್ಗೆ ಹೆಂಗ ಗೊತ್ತಾಯ್ತು ಆ ಹುಡುಗಿ ಮಾಡಲ್ಲ ಮುಂಜಾನೆ ಫೋನ್ ಅಂತ ನಿಮ್ಗೆ ಹೆಂಗ್ ಗೊತ್ತಾಯ್ತು?
ಯಾವಾಗ ಮಾಡ್ತಾಳ, ಇವನು ಮಾತಾಡ್ತಾನೆ,
ಹ್ಮ್ ಯಾಕೆ ಏನ್ ಗೊತ್ತಿಲ್ಲ, ನೀವು ಯಾವಾಗ ದಂಡಿಸಿಲ್ಲ?
ಗೊತ್ತಿಲ್ಲ ನಮ್ಗೆ. ನಾವು ದಂಡಿಸಿಲ್ಲ, ನಮಗೆ ದಂಡಿಸಿದ್ರೆ ಈ ಅಪ್ಪ ಮೈ ಮೇಲೆ ಬರ್ತಾನೆ, ನಾವು ಮೈ ಮೇಲೆ ಬರ್ತೀವಿ, ನಾವು ఏం చేస్తాం?
అవును, ఆడపిల్లలు పని కదా.
तीन दिन हो गए आज को, तीन दिन हो गए, మూడు దినాలైంది సండే.
మూడు దినాలు అయింది.
బాబాయ్ తగ్గితే ಇಲ್ಲ.
పోదామా?
ಫಸ್ಟ್ నువ్వు పోయి స్టేషన్ పోయి మరి ఆ బాడీ ನಮ್ದೆ ಅಂತ పోయి కంప్లైంట్ ఆల్రెడీ ಬಂದ್ ಹೋದ್ರು ಅವ್ರು.
పోలీసు వాళ్ళు వచ్చిపోయినారు, మేమే ఫోన్ చేసి.
ಬಂದ್ ಹೋಗ್ರಿ, ಆ ಟೂ ಟೌನ್ಗೆ ಹೋಗಿ ಇಲ್ಲೇ ಇಲ್ಲೇ ಟೂ ಟೌನ್ ಐತಲ್ಲ ಸರ್, ಆ ಬಿದ್ದಿದ್ದ ಹುಡುಗ ನಮ್ಗೆ ಆ ಬಟ್ಟೆಗಳು ನೋಡಿ ನಾವ್ ಕನ್ಫರ್ಮ್ ಮಾಡಿದ್ರು ಹಿಂಗ ಹೋಗ್ಯಾರಂತ ಹೋಗಿ ಮಾತಾಡ್ ಹೋಗ್ರಿ.
ಯಾವ್ದಿಲ್ಲ ಅಣ್ಣ.
ಫಸ್ಟ್ ಫಸ್ಟ್ ಹೋಗಿ ಮಾತಾಡೋಗ್ರಿ, ಬಂದು ಮತ್ತೆ ಬಾಡಿ ತಗೊಂಡ್ ಹೋಗ್ತಾರ ಅವ್ರು. ఆదివారం రోజు ఒక బాలుడు ఆ వెంకన్బాయిలో పడ్డ పడ్డాడని చెప్పి కొంతమంది పిల్లలు ఇక్కడ ఉండే వాళ్ళు వేరే వాళ్ళకి సమాచారం ఇస్తే మేము వెంటనే కమిషనర్ గారికి కూడా చెప్పాము. కాకపోతే డౌటెడ్ ఉండింది పడ్డాడా లేడా అనేది. కానీ డైలీ వచ్చి వాళ్ళు చూసుకుని పోతున్నారు. కాకపోతే ఈ రోజు మంగళవారం రోజు ఆ బాడీ అనేది
కమిషనర్ గారు వచ్చినారు కదా, చెక్ చేయలేదా? నీళ్ళు దిగి చెప్పిన దిగాలి కదా, పోవాలా అంటే
जरा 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 मैं जरा मुझे स्टार्टिंग में भी बोलना तो तुम
ఆన ఆగ్రహం.
ఈ రోజు మంగళవారం రోజు బావి బావిలో ఆ బాడీ అనేది తేలింది. ఆ బాడీ అనేది సమాచారం మేరకు మట్కర్వాడికి చెందిన వాళ్ళని చెప్పి వాళ్ళ వాళ్ళ చిన్నమ్మ, వాళ్ళ తమ్ముడు వాళ్ళందరూ ఇక్కడ రావడం జరిగింది. ఇది వీళ్ళు మా వా- మా బాడీని అంటే ఐడెంటిఫై జరిగింది. కాకపోతే ఇది జరగడానికి ప్రత్యేక కారణం ఏంటంటే దీనికి నేను చెప్తే అధికారులే అని నేను చెప్తున్నా, గంట పరంగా చెప్తున్నాను. ఎందుకోసం అంటే ఎన్నిసార్లు మేము కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము, పోలీస్ స్టేషన్ లో కూడా తీసుకెళ్ళాము. ఎందుకంటే ఇక్కడ పిల్లలు స్కూల్ పోయే వాళ్ళ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు స్కూల్ స్కూల్ ఇంటర్వెల్కి వచ్చేసి ఇక్కడ ఈత ఆడుతున్నారు అది అని చెప్పి. సో అదైతే కంట్రోల్ అయింది కంట్రోల్ అయింది కానీ ఇక్కడ ఒక వాచ్మెన్ ని పెట్టండి అని చెప్పి ఎన్నిసార్లు మొర పెట్టుకున్నా కానీ పట్టుకుని పట్టించుకునే నాదుడు అనేది అస్సలే లేడు. ఇప్పుడు మేము కమిషనర్ గారికి చెప్పిన, ఇప్పుడు ఈ ఇది జరగడానికి కేవలం ఒక అధికారుల నిర్లక్ష్యమే అని చెప్పి నేను గంట పదంగానే చెప్పగలను. ఎన్నిసార్లు వాళ్ళకి చెప్పినా కానీ వాళ్ళు పట్టించుకోలేదు. మళ్ళీ ఇప్పుడు కమిషనర్ గారు దీనికి ఏం సమాధానం చెప్తారో మనం వేచి చూడాలి. పదమూడు లక్షలు శాంక్షన్ అయ్యని చెప్పి కూడా దాదాపు మాకు టూ మంత్స్ అయిపోయింది. ఇంతవరకు ఒక చిన్న మొక్క కూడా ఇక్కడ ఏం చేయలేదు, ఒక క్లీనింగ్ కూడా చేయలేదు. మన ఆదివారం రోజు కూడా మున్సిపాలిటీ సంబంధించిన పై పై అధికారులు కూడా రావడం జరిగింది. వర్షం పడుతుంది, అయిపోయిన వెంటనే క- అయిపోయిన వెంటనే వర్క్ స్టార్ట్ చేస్తామని చెప్పారు. సో సోమవారం వర్షం కురలేదు, ఈ రోజు వర్షం కురలేదు. కాకపోతే ఇక్కడ ఎవరూ రాలేదు. కాబట్టి ఇప్పటికైనా కానీ ఇప్పుడైనా కానీ నిద్రమత్తులో నుంచి లేచి ఈ ఏదైతే ఉందో ఇది అన్- దీనంతా ఒక పరారీగా పరారీగా కట్టి మరీ ఇలాంటి పునరోగం కాకోకున్నట్ల చర్యలు తీసుకుంటారు అని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఇది ఇంతకుముందు ఇక్కడ ఒక పరారీ కూడా బాగానే ఉండేది. ఆ గోడ ఎప్పుడైతే తొలగించారో అప్పటి నుంచి పిల్లలు రావడం అనేది చాలా ఎక్కువైపోయింది. కాబట్టి వెంటనే ఇది ఏదైతే ఉందో దీనికి దీనికి ఫెన్సింగ్ వేసేసి ఈ చుట్టుపక్కల అంతా చుట్టుపక్కల అంతా ఫెన్సింగ్ వేసేసి ఈ బావి అనేది ఇంతకు ముందే గత ప్రభుత్వంలో టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ లో మొత్తం క్లీన్ చేయడం జరిగింది. మరి యథాస్థాయిగా ఆ రకంగానే కసు చేసి ఆ రకంగా యథాస్థాయిగానే ఇప్పుడు చెరువు అనేది ఈ బావి అనేది ఆ యథాస్థాయిగా ఆ రకంగానే ఉంది. కేవలం ఒక ఒక ఎంప్లాయ్ పెట్టింటే బాగుండే వాళ్ళు ఇక్కడ లేదు. సో అందే ఆ ఖర్చు పోయింది. ఇప్పుడైనా కానీ దీనికి ఒక ప్లానింగ్ తో చేస్తారని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. నా పేరు ఖాజా ఆదోని.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। हाय फ्रेंड्स, अंदर की नमस्कारम। आज हमें वेंकन्ना बावली में मौजूद है। यहाँ पर एक हादसा हुआ जिसकी वजह से हमारा आना हुआ। बिफोर हमें संडे के दिन इस्लाम झरे में Play News की टीम वहां पर पहुंची थी, तो वहां पर हमें बिफोर बोल दिए थे यहाँ पर इंसिडेंट हुआ बोलकर। हुआ था, वो लड़का आके गिर गया, तो इसका जिम्मेदार कौन है? एक जान चली गई आधुनिक शहर में, और ये बॉडी भी मामूली बॉडी नहीं, शहर की तारीखी बॉडी है। इसमें यहाँ की लोकल हिस्ट्री है कि शाही जामा मस्जिद के पतरियान से बनाए से बॉडी है, और इतनी बड़ी बॉडी आधुनिक शहर में काम पर भी नहीं है। इसकी कुछ पवित्रता है। तो बोलने की गुजारिश ये है हुकूमत से कि एक जान चली गई तो इसका जिम्मेदार कौन है? हालांकि Play News के जरिए बिफोर संडे के दिन आपको ये बताई गई थी बात कि यहाँ पर एक इंसिडेंट हुआ बोलकर, और अवाम आदमी हंसी मजाक ले लेती लेने वाले, लेकिन यहाँ पर किसके घर में मरे था उसे मालूम न था। इंसान को इंसान का दर्द रखना चाहिए। उसी दर्द की बुनियाद पर हमें इस्लाम जरे के पास इतवार के दिन दो दिन पहले तीन दिन पहले बोल दिए थे कि यहाँ पर इंसिडेंट हुआ बोलकर।
तो वहां पर दो पुलिस वाले को मैडम डीएसपी मैडम रखे, तो वहां पर भी हमें गुजारिश करे थे Play News के प्लेटफॉर्म के जरिए कि वहां पर और बढ़ाए जाए, चार पांच पुलिस वाले रखे जाए ताकि लोगों की जान बचाई जाए। और यहाँ पर भी जैसा कि हमारे सोशल वर्कर ख्वाजा भाई भी फरमाए, एक पुलिस वाला यहाँ पर रहना या एक वॉचमैन परमानेंट रहना कि यहाँ पर जानों की हिफाजत करने की सख्त जरूरत है। ये क्या ये सुसाइड का अड्डा बना देने के ऐसा नहीं है, ये ये एक बवड़ी की पवित्रता है, इसकी हिफाजत करें। खास करके अब देखो नौजवान बच्चा है, बैचलर है, शादीशुदा नहीं है, शादी नहीं हुई क्या भी नहीं, उसकी माँ का सहारा था, आज उसकी माँ का सहारा चला गया। भले कोई भी कौम का हो लेकिन माँ का सहारा चला गया। तो गुजारिश ये है कि पुलिस डिपार्टमेंट से भी और हुकूमत से भी हमारी खास गुजारिश ये है कि यहाँ पर एक वॉचमैन रखा जाए। और हमारे म्युनिसिपल कमिश्नर साहब से भी गुजारिश है कि ये बौड़ी खाली करे थे, इससे पहले नीटनेस दिखा करा, लेकिन उसके बाद वोश डोल आया बॉडी का, वैसी गंदगी वैसी गंदगी, पानी ठहर कर कीड़े वखेड़े यहाँ से पता नहीं मच्छर को से कॉलोनियों को जा रहे हैं, यहाँ से ग्रुप ग्रुप बना को बच्चों को बीमारियां हो गए, टाइफाइड आ गई, मलेरिया आ गई। तो इसमें कहीं ना कहीं ये पानी का भी कसूर होता, ये पानी जम कर ठहरा और उसमें गंदगी है, इसको गंदगी को क्लीन करें, नीटनेस करें ताकि हमारा आदोनी शहर अमन अमान के साथ हिफाजत रहे। इसीलिए तो कहा गया स्वच्छ भारत अभियान, एक कदम स्वच्छता की ओर, नीटनेस की ओर, नीटनेस सबसे बढ़कर है। आपसे गुजारिश है कि उसके खानदान की मदद भी गवर्नमेंट की तरफ से की जाए, उसकी माँ का सहारा कोई नहीं है, गवर्नमेंट से उनको कुछ भी पैसे या रकम दी जाए। अस्सलाम वालेकुम। और दूसरी गुजारिश है, Play News के प्लेटफॉर्म के जरिए आपसे गुजारिश की जाती है कि आप अपने बच्चों का खास ख्याल रखें। छोटे छोटे बच्चे इस्लाम झरे को जा रहे हैं देखने के लिए, पानी के लिए, माँ बाप को मालूम नहीं, माँ बाप को मालूम नहीं, हमें जाकर देखे हमना परेशानी हो रही कि छोटे बच्चे हैं, पांच साल दस साल के बच्चे, माँ बाप को नहीं बोले सरकार इस्माइल झरे को आ रहे हैं, अगर हादसा हो गया तो जिम्मेदार कौन इसका? माँ बाप जिम्मेदार है। इसीलिए माँ बाप बच्चों की हिफाजत करें। और दूसरी बात, हमारे इस्लाम झरे में भी बंदोबस्त वहां पर चार पांच पुलिस वाले, इंशाल्लाह डीएसपी मैडम साहब से उम्मीद है हमारी कि उन्होंने भी रखती वहां पर, खास अपने बच्चों का खास ख्याल रखें और अपनी जान माल इज्जत आबरू की हिफाजत करें। अस्सलाम वालेकुम वरहमतुल्लाह।